వరలక్ష్మి శరత్ కుమార్ తన తల్లిదండ్రులను ఎదిరించి అరవింద్ను వివాహం చేసుకుంటుంది. వారిద్దరికి రియా పుట్టిన తర్వాత విడిపోతారు. అయితే రియాను సంజనను చంపడానికి సూర్య ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే భర్త అరవింద్ నుంచి విడిపోయిన తర్వాత తన పాపను రక్షించుకోవడానికి తన స్నేహితుడు లాయర్ రాహుల్ సహాయం తీసుకుంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న అరవింద్ నుంచి సంజన ఎందుకు విడిపోయింది? కూతురు విషయంలో వారిద్దరి మధ్య ఎలాంటి గొడవ జరిగింది? సంజనను సూర్య ఎందుకు టార్గెట్ చేస్తాడు? సంజనకు ఉన్న మెంటల్ డిజార్డర్ ఏమిటి? తనకు ఉన్న మానసిక లోపం వల్ల ఎలాంటి సమస్యలు తెచ్చిపెట్టాయి? సూర్య నుంచి రియాను తనను ఎలా కాపాడుకున్నది? అరవింద్తో బంధానికి ముగింపు ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానమే శబరి సినిమా కథ. దర్శకుడు అనిల్ తాజ్ ఎంచుకున్న పాయింట్ బాగుంది. కానీ కథలో రకరకాల లోపాలు, ఫస్ట్ హాఫ్లో స్క్రీన్ ప్లే పరంగా కొన్ని సమస్యలు ఉండడం వల్ల మొదటి భాగం కొంత సాగదీసినట్టు అనిపిస్తుంది. కానీ ఇంటర్వెల్కి ముందు పదిహేను నిమిషాల ముందు ఓ ట్విస్ట్తో కథ మరో జోన్లోకి వెళ్తుంది. సెకండ్ హాఫ్లో కొన్ని ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ కథపై ఆసక్తిని పెంచుతాయి. అయితే కథను డిఫరెంట్గా చెప్పడానికి స్కోప్ ఉన్నప్పటికీ ఆ దిశగా ప్రయత్నాలు చేయలేదనే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక యాంగ్రీ యంగ్ ఉమెన్ పాత్రలతో ఆకట్టుకుంటున్న వరలక్ష్మి శరత్ కుమార్ తనకు ఉన్న ఇమేజ్ నుంచి పక్కకు వచ్చి పూర్తిగా పెర్ఫార్మెన్స్కు స్కోప్ ఉన్న సినిమాను చేసిందనే చెప్పాలి. సినిమా భారాన్ని మొత్తంగా తన భుజాలపై నడిపించగల సత్తా ఉందని ఈ సినిమాతో ఆమె చెప్పకనే చెప్పింది. శబరి అంటే మాతృత్వం, అలాంటి మంచి భావన ఉన్న పాత్రలో ఒదిగిపోయింది. కథలో వేరియేషన్స్ లేకపోవడం వల్ల తన పాత్ర పరిధి మేరకు పూర్తిగా న్యాయం చేసింది. మిగతా పాత్రల విషయానికి వస్తే గణేష్ వెంకటరామన్ గెస్ట్గానే కనిపిస్తారు. కానీ పాత్ర మాత్రం కథకు బలంగా ఉండేదని చెప్పాలి. ఇక మైమ్ గోపి నెగిటివ్ షేడ్లో ఆకట్టుకున్నారు. మధునందన్, సునయన, బేబీ నివేక్ష తమ పాత్రల పరిధి మేరకు న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగాల పనితీరు విషయానికి వస్తే గోపి సుందర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్లపై కత్తెర పడి ఉంటే ఇంకా బెటర్ ఫీలింగ్ క్రియేట్ అయ్యి ఉండేదనిపిస్తుంది. ఇక ఈ సినిమాకు ప్రొడక్షన్ వాల్యూస్ ప్లస్ పాయింట్స్. ఇండస్ట్రీకి కొత్తగా పరిచయమైనప్పటికీ నిర్మాత మహేంద్రనాథ్ కూండ్ల అనుసరించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. కథా కథనాలపై మరింత దృష్టి పెట్టి ఉంటే ఇంకా బెటర్గా ఉండేదనిపిస్తుంది. మదర్ సెంటిమెంట్తో సాగే సైకలాజికల్ థ్రిల్లర్ శబరి. నటీనటుల పెర్ఫార్మెన్స్ ఈ సినిమా ప్లస్ అయితే కథలో వేరియేషన్ లేకపోవడం, ఒకే పాయింట్ మీద సినిమాని సాగడం వల్ల కొత్తదనం కొట్టొచ్చినట్టు కనిపించదు. కానీ చాలా సన్నివేశాలు ఎమోషన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. వరలక్ష్మి శరత్ కుమార్ అభిమానులు, ఆమె నటనను ఇష్టపడే వారికి ఈ సినిమా బాగా నచ్చుతుంది.